ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ధనుర్మాస వ్రతమున తిరుప్పావై 23వ రోజు పారాయణం, 23వ పాశురం ఇప్పుడు చెప్పుకుందాం. மாரிமலை முழஞ்சில் மன்னிக் கிடந்துறங்கும் சீரிய சிங்கம் அறிவுத்துத் தீ விழித்து வேரி மயிர் பாங்க வெப்பாதும் பேருந்தரி மூரி நிமிர்ந்து முழங்கிப் புறப்பட்டு போதரு மாபோலே நீ பூவை பூவண்ணா உன் கோயில் நின்றிங்கனே போந்தருளிக் கொப்புடைய சீரிய சிங்காசனித்திருந்து யாம் வந்த காரியமாரா ఇందరుళేలోరెంబావాయ్. ఈ పాశురం యొక్క తాత్పర్యము, వర్షాకాలమైన శ్రావణంలో పొదలో నిద్రించే మృగరాజు మేల్కొని నిద్రలేచి జూలు విదిల్చి తీక్ష్ణముగా గుడ్లురిమి చూసి ఒళ్ళు విరుచుకుని సాగి నిలబడి తన గుహలోంచి బయటికి వచ్చినట్లుగా ఉన్న సింహ గంభీర విగ్రహుడా స్వామి, నీలంగా అతసి కుసుమంలాగా మెరిసే నీలకాంతి కలిగిన చక్కనాడా, కోవెల నుండి బయటికి వేంచేసి వచ్చి మృగరాజు వలెనే వీరసింహాసనమున కూర్చుని దయతో మా ప్రార్థనను ఆలకించి మేము వచ్చిన పనిని విని నీ కరుణా కటాక్షంతో మమ్ము అనుగ్రహించి మేము వచ్చిన కార్యమును పూర్తి చేసి అనుగ్రహించు స్వామి. ఇదే నీకు మంగళమగుగాక. నిద్రలేచి మేలుకోవయ్యా స్వామి అంటున్నది గోదామాత ఈ పాశురంలో. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.